Hi viewers, నమస్తే అండి. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నది ప్రాజెక్ట్ వచ్చేసి విజయవాడ బందర్ రోడ్లో ఉంటుందండి, కంకిపాడు ఏరియాలో ఉంటుంది. సో మెయిన్ రోడ్ నుంచి కేవలం 200 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాజెక్ట్ అనేది. ఈ ప్రాజెక్ట్లో మనం చూస్తూ ఉన్నాము, ఇప్పటికీ ఒక 60 ఫ్యామిలీస్ వరకు ఈ ప్రాజెక్ట్లో స్టే చేస్తూ ఉన్నారు. సో ఇది CRDA approved gated community project అండి. ఇందులో 2 రోడ్స్ కార్నర్ ప్లాట్ అనేది సేల్కి ఉన్నది. వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ అనేది సేల్కి ఉన్నది. 390 గజాలు వస్తుందండి ప్లాట్ వచ్చేసి. మరి చూస్తూ ఉన్నారు, అన్ని ఒక 40 వరకు సేమ్ ఒకే రోలో ఉండే హౌసెస్ అనేది మీరు చూస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టులో ప్లాట్లు తీసుకున్న కస్టమర్లు ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న హౌసులు, పెద్ద పెద్ద హౌసులు అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉంటున్నారు. సో ఇప్పుడు మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఈ ప్రాజెక్ట్ లొకేషన్ కూడా నేను క్లియర్గా చెప్తాను. సో ఇప్పుడు చూస్తూ ఉన్న ప్లాటేనండి. సో మళ్ళీ చూపిస్తానండి. సో ఈ ప్లాట్ అండి సేల్కున్నది. సో ఇది 390 గజాలు వస్తుంది. వెస్ట్ అలాగే సౌత్ అంటే 2 రోడ్స్ అనేవి ఉన్నవి. ఈ 92 ప్లాట్ నెంబర్ అండి. సో ఈ 40 అడుగుల రోడ్స్ అనేవి ఉంటవి. సో ఈ ప్రాజెక్ట్లో ఆ వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ కావాలి, మరియు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ కూడా సేల్కి ఉన్నది. సో మరిన్ని సమాచారం కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే సో ప్లాటు సైట్ అనేది చూడొచ్చండి. సో చాలా ప్రీమియం ప్రాజెక్ట్ అండి.